చెప్పండి మారెళ్ళ వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు మీరు టీడీపీకి సంబంధించి బాగా యాక్టివ్గా ఉండే నాయకులు. ఇటీవలి కాలంలో గత రెండు మూడు రోజుల నుంచి మనం చూస్తున్నట్లయితే దర్శిలో ఒక వార్త హల్చల్ చేస్తుంది. దర్శి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు గురించి వార్తలు వైరల్ అవుతున్నాయి. హాస్పిటల్కి విజిట్ చేయటం, అక్కడ సూపరింటెండెంట్ చైర్లో కూర్చొని ఈమె పెత్తనం చేస్తుంది అనేటటువంటి మాటలు వినిపిస్తున్నాయి. అధికార దర్పమా అనేటటువంటి కొన్ని కథనాలు మనం చదివాం. ఏమంటారు దీని పట్ల? అసలు మీరు ఎలా స్పందిస్తారు? అసలు ఏంటి ఈ ఇలాంటి వార్తల పట్ల మీ అభిప్రాయం ఏంటి అసలు?
ముందుగా అందరికీ నమస్కారం. ఇప్పుడు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు వృత్తిపరంగా ఒక వైద్యురాలు.
అవును,
ఈ మధ్యకాలంలో మేడం గారు పర్యటనలో భాగంగా వెళ్తూ ప్రస్తుత పరిస్థితుల్లో సీజనల్ వ్యాధులు గురించి ఆలోచించడానికి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్స్లో గౌరవ డాక్టర్లు కానీ సూపరింటెండెంట్ కానీ మేడం గారిని రిసీవ్ చేసుకోవటం, అక్కడున్న పరిస్థితులను వివరించటానికి ప్లస్ మేడం గారు తెలుసుకోవటానికి అనుకూలంగా ఒక గైనకాలజిస్ట్ గదిలో మేడం గారిని రిక్వెస్ట్ చేసి కూర్చోబెట్టడం జరిగింది.
సూపరింటెండెంట్ గది కాదు అది.
సూపరింటెండెంట్ గది కాదు, మీరు క్లియర్గా వీడియో క్లిప్పింగ్స్ చూడండి
అండి, నేను దర్శి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు ఏదో పర్యటనలో భాగంగా ఇటువైపు వెళ్తూ ఒక ఒక నిమిషం ఆగి హాస్పిటల్ వైపు వచ్చారండి. వచ్చి సీజనల్ వ్యాధులు ఎలా ఉన్నాయో కనుక్కుందామనే ఉద్దేశంతో వచ్చారు. మేడం గారు వచ్చినప్పుడు మాట్లాడే తీరు కానీ మాతో తోటి డాక్టర్గా చాలా మృదు స్వభావంగా మాట్లాడారు. మామూలుగా వచ్చినప్పుడు గైనిక్ ఓపీ అటు ఓపీ వైపుగా నడిచినప్పుడు నేనే చైర్ ఆఫర్ చేశాను. ఆ మేడం రెండు మూడు సార్లు వద్దండి, లేదండి నేను అటు కూర్చుంటానంటే, పర్వాలేదు మేడం మీరు అంటే స్నేహపూర్వకంగా మర్యాదపూర్వకంగా ఆ చైర్ ఆఫర్ చేయడం జరిగింది. అది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది జస్ట్ గైనిక్ ఓపీ రూమ్లో డాక్టర్ గారి రూము, డాక్టర్ గారి చైర్. ఆ మేడం తోటి డాక్టర్ కాబట్టి అక్కడ మేడంని అక్కడ కూర్చోమన్నాను, అంతేకాని దీంట్లో ఎటువంటి ఉద్దేశము లేదు. అండ్ మేడం గారు కూడా హాస్పిటల్కి ఏమైనా అవసరం ఉన్నాయా ఉన్నాయా అన్న నీడ్స్ మేడం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే మేడం మాట్లాడారు. హాస్పిటల్కి కావాల్సిన ఒక C T G machine, post mortem room అవన్నీ అరేంజ్ చేస్తానని చెప్ చెప్పారు. అంతేకాని ఇది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది సూపరింటెండెంట్ చైర్ కూడా కాదు.
అంటే సూపరింటెండెంట్ గారి చైర్లో కూర్చున్నారు అని అంటున్నారు కదా, ఆ
అంటుంటారు.
అపోహలు అనేవి చాలా ఈ అందరూ ఏంటంటే బురద జల్లటానికి చేసే కార్యక్రమాలు. గొట్టిపాటి లక్ష్మి గారి గురించి మీకు క్లియర్గా తెలియకపోవచ్చు. ఎన్నికలకి అతి తక్కువ టైంలో వచ్చి ముప్పై వేలు నలభై వేలు యాభై వేలతో గెలుస్తా ఉన్న నాయకులు కూడా చెమట్లు పుట్టించి స్వల్ప ఆధిక్యంతో గెలిచేటట్టు గెలుపొందారు వాళ్ళు, గెలుపంచుల దాకా వెళ్ళి.
అవును, గెలుపు అంచుల దాకా వెళ్ళొచ్చారు కదా.
అది కూడా కాక ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్న ఒక ఇన్ఛార్జి హోదాలో దర్శి నియోజకవర్గానికి డ్రైవింగ్ స్కూల్కి సుమారుగా పద్దెనిమిది కోట్ల నిధులు తెచ్చడంలో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి గొట్టిపాటి లక్ష్మి గారు.
అవును
మీరు అంటున్నారు బురద జల్లే కార్యక్రమాలు అంటే ఏంటంటే ఎన్నికల టైంలో కూడా ఎస్ఎస్ఎన్ నర్సింగ్ హోమ్లో ఒక లేడీ, గర్భిణీ లేడీకి సర్జరీ చేసే టైంలో డాక్టర్ అందుబాటు లేని టైంలో మేడం గారు వెళ్ళి సర్జరీ చేసి దాన్ని కూడా రాజకీయం చేశారు ఆ రోజు.
అవునవును అన్నారు అన్నారు.
మరి ఈరోజు నిన్న మేడం గారు పోతవరం ప్రోగ్రాంకి వెళ్తుంటే ఒక వ్యక్తికి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ నుండి ఫస్ట్ ఎయిడ్ చేశారు. అంటే ఫస్ట్ ఎయిడ్ కూడా చేయకూడదా ఈరోజు ప్రజలకి? అంటే మేలు చేయకూడదా? అంటే గత ప్రభుత్వ విధానాలనే ఇంకా ప్రజలు కొంతమంది
అంటే ఎందుకు ఇన్ని విమర్శలు వస్తున్నాయి అంటున్నా. ఇప్పుడు గతంలో ఎలక్షన్స్కి ముందు కూడా లక్ష్మి గారు అక్కడ ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో చేసినటువంటి కాన్పు ఏదైతే ఎమర్జెన్సీ కాన్పు ఉందో అది దేశవ్యాప్తంగా వైరల్ అయింది. మంచి పేరు ప్రఖ్యాత ప్రశంసలు, గొప్ప లీడర్ అనేటటువంటి పేరు ఆ రోజు వినిపించింది. అంత టైంలో కూడా నెగిటివ్ వార్తలు అనేది వచ్చాయి. అలాగే ఇప్పుడు కూడా హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు కూడా నెగిటివ్ వార్తలు అనేది వస్తున్నాయి కదా, ఎందుకు వస్తున్నాయి అంటున్నాను నేను. ఇప్పుడు ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది, ఎందుకు నెగిటివ్ వార్తలు రావద్దు?
ఓకే, ఎస్, నెగిటివ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ రావట్లా, ఎక్కడో టూ are three percent మాత్రమే నెగిటివ్ వస్తుంది. నైంటీ పర్సెంట్ ప్రజలు ఆమోదిస్తున్నారు, ఒక మంచిని మంచిగా స్వీకరిస్తున్నారు ప్రజలు. అంతేగాని ప్రతి దాన్ని కాంట్రవర్షన్ చేసి అది తప్పు ఇది తప్పు ఏదో కుర్చీ కుమ్ములాట అని చెప్పి రోజు దాని మీద కాదు, ప్రజలకు మేలు చేసే విధంగా పోరాడండి. దీని వెనక ఎవరున్నా నేను కామెంట్ చేయట్లేదు, ఎవరైనా కావచ్చు. ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు ప్రజలకు మనం అభివృద్ధి ఏ విధంగా చేయాలో చూడాలి. మీరు అక్కడ గమనిస్తే ఈ మధ్య మన నియోజకవర్గ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి గారు కలెక్టర్ గారు వచ్చినప్పుడు కానీ, సంబంధిత అధికారులు వచ్చినప్పుడు కానీ, విమానాశ్రయంలో విమానాశ్రయ స్థల పరిశీలనలో కానీ ప్రతి ఒక్క విషయంలో దగ్గరుండి దర్శి నియోజకవర్గానికి నిధులు ఏ విధంగా రాబట్టాలి, దర్శి నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ప్రకాశం జిల్లాలో దర్శిని ఒక మార్గదర్శిగా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నారు. కానీ నేను ఆ కుర్చీలో కూర్చున్నాము ఎక్కడ కూర్చుంటాను ఆలోచన కాదు. కుర్చీ కావాలంటే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వంద మంది మేడం గారి ముందు చేతులు కట్టుకొని నిలబడే స్థాయి కుర్చీ కల్పించే అవకాశం ఉంది ఈరోజు. నేడో రేపు రావచ్చు. అది వచ్చిన తర్వాత వీళ్ళందరికీ అర్థమైద్ది. ఆ కుర్చీ గురించి వీళ్ళందరూ మాట్లాడాల్సిన అవసరం లేదు. కుర్చీలు వస్తాయి, ఏ స్థాయిలో ఉంటారో అది మాకు తెలుసు, పార్టీకి తెలుసు. మీరేదో అక్కడ కూర్చున్నారు, ఎక్కడ కూర్చున్నారు సూపరింటెండెంట్ మీరు పరిశీలించండి. బురద చల్లటం కాదు, అట్లా బండేయటం కాదు. ఒక గౌరవ సూపరింటెండెంట్ గారు, డాక్టర్ గారు వాళ్ళు రిసీవ్నెస్ చేసుకొని మేడం గారు ఇది కావాలి, రిక్వెస్ట్ చేయండి, హాస్పిటల్ డెవలప్మెంట్ కావాలన్నారు. మేడం గారు కూడా దర్శనం వంద పడకల ఆసుపత్రి చేసే విధంగా ప్రయత్నాలు చేస్తుంటే మీరు ఈ విధంగా చేయటంలో అర్థమైంది.
అభివృద్ధి చేయండి, అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయండి, లేకపోతే తగు సలహాలు ఇవ్వండి. కానీ ఇలాంటి కాంట్రవర్షియల్ డైలాగులు చెప్పొద్దు, చేయొద్దు.
అంటే ఇది ఏదో కావాలని పని కట్టుకుని చేసిందే తప్ప కాదంటారు.
అవును,
మరి సరే, ఈ విషయం పక్కన పెడదాం, ఇది చిన్న విషయం, అనవసర రాద్ధాంతం చేశారనే మాట అనుకుందాం. అయితే ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, దర్శిలో రాజకీయాల తీరు మారిపోయిందని, పల్నాటి రాజకీయాలు నడుస్తున్నాయని. ఈ మాటలు కూడా అంతర్గతంగా వినిపిస్తున్నాయి అక్కడక్కడ, మీరు గమనిస్తే కథనాలు కొన్ని. దీని పట్ల ఏమంటారు మీరు?
మా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. మా నాయకుడే క్రమశిక్షణ గల పార్టీగా ఉంటుంది. ఎవరిని తప్పు చేసినా మా కార్యకర్తలను కూడా ఒప్పుకోడు, అలాంటివి సహించడు. మీరు పల్నాడు రాజకీయాలు అంటున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని సీట్లు స్వల్ప మెజారిటీ వస్తే డిక్లేర్ చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. కానీ అదే మేము పల్నాడు రాజకీయం చేసి ఉంటే నేను ఎమ్మెల్యే టికెటే డిక్లేర్ చేసుకునేవాళ్ళం. ఫర్ ఎగ్జాంపుల్ అదే మీకు ఉదాహరణ. మేమేం చేసామా చెప్పండి? మీరు ఏ విధంగా అంటున్నారు పల్నాడు రాజకీయాలని? అంటే గూండాయిజాన్ని పోషించామా, రౌడీజాన్ని రెచ్చగొట్టామా దర్శి కాన్స్టిట్యున్సీలో
అంటే రాజకీయం మొత్తం రాజకీయం మొత్తం నర్సరావుపేట మారిపోయింది అన్నట్లుగా జనాలు అంటూ ఉన్నారు, మాటలు వినిపిస్తున్నాయి కదా.
అని అదే అంటున్నా. దర్శిలో గూండాయిజాన్ని పోషించామా? దర్శిలో గూండాయిజాన్ని పోషించామా, రౌడీజాన్ని రెచ్చగొట్టామా, ఏం చేశామని చెప్పండి మీరు? అభివృద్ధి కోసం చేస్తున్నాము. దర్శి నియోజకవర్గ అభివృద్ధి గొట్టిపాటి లక్ష్మి ధ్యేయం అనే విధానంతో మేమందరం ముందుకు పోతున్నాం. మేడం గారు వైద్య వృత్తిలో డాక్టర్ గారు. మనం పుట్టిన తర్వాత ఫస్ట్ తల్లిదండ్రులను గౌరవిస్తాం, చేతులు ఎత్తి నమస్కరిస్తాం. సెకండ్ టైం డాక్టర్ గారికి నమస్కరిస్తాం. అలాంటి వృత్తిలో ఉన్న డాక్టర్ గారి మీద వీళ్ళందరూ అపోహలు చేయటం అనేది దర్శి నియోజకవర్గం చేసే అభివృద్ధిని కుంటబట్టడానికి వీళ్ళు దోహదం చేస్తున్నారు. కానీ నెవర్ ఏది ఏం మాట్లాడినా తగ్గే ప్రశ్నే లేదు. ప్రతిదానికి మా దగ్గర సమాధానం ఉంది, సొల్యూషన్ ఉంది. ఖచ్చితంగా దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పి మీ మీడియా తరపున నేను ప్రజలందరికీ తెలియపరుస్తున్నాను.
అవును, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, దాదాపు ఎనభై తొంభై రోజుల పరిపాలన నడుస్తుంది మీ అధికార పార్టీ తరఫున సంబంధించి. ఈ పరిపాలన వ్యవధిలో గొట్టిపాటి లక్ష్మి గారు దర్శిలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎక్కువ కాలం ఆమె దర్శిలోనే ప్రతి కార్యక్రమానికి హాజరవుతున్నారు. లలిత్ సాగర్ గారు కూడా వస్తున్నారు. ఒక రకంగా వాళ్ళ పర్యటనలన్నీ కూడా దర్శి అభివృద్ధి ధ్యేయంగా నమ్ముకున్న కార్యకర్తలకి కొంచెం న్యాయం చేసే దిశగా అధికార పార్టీ ఎలాగూ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం ద్వారా గొట్టిపాటి లక్ష్మి గారు ముందిచ్చినటువంటి వాగ్దానం ప్రకారం నిల్చోబెట్టి చేయాలనే ధ్యేయంతో ఇక్కడ పనిచేస్తున్నారని మీరు అంటున్నారు టీడీపీ తరపు నుంచి, లక్ష్మి గారి తరపు నుంచి మీ వాయిస్ అలా అనుకుంటే. అట్ the same time చిన్న చిన్న విషయాల పట్ల నెగిటివ్, ఇందాక నేను అన్నట్లు విషయం మీరు అన్నింటికి రెండింటికి సమాధానం చెప్పారు. పల్నాటి విషయాల పట్ల, అలాగే హాస్పిటల్ నెగిటివ్ విషయాల పట్ల.
ఎస్.
ఇది కాకుండా అభివృద్ధి గురించి మాట్లాడమంటే మీరేం మాట్లాడతారు? ఈ రెండు విషయాలతో పక్కన పడేసేయండి
అభివృద్ధి ఒకటి మీరు ఆలోచించండి, అభివృద్ధి గురించే నేను చెప్తాను.
ఈ ఎనభై తొంభై రోజుల కాలంలో.
గత ఎన్నికలన్నింటిలో పరిశీలించుకుంటే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఓడిపోయిన అభ్యర్థి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల వరకు కనపడ్డ అభ్యర్థులు ఎవరు కనపడలే మనం.
అవును
బట్ ఈరోజు మేడం గారు ఈ తొంభై రోజుల్లో ధైర్యాన్ని తెచ్చుకొని ఓడిపోయిన దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఏ విధంగానైనా మనం ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రకాశం జిల్లాను మార్గదర్శిగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి మినిస్టర్ని కలిసి, క్యాబినెట్ హోదాలో ఉన్న ఎంతమంది మినిస్టర్ని కలిశారో మీకు తెలుసు, కలిసి ప్లస్ డ్రైవింగ్ స్కూల్లో పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. మీ అందరూ తెలుసు కదా. అది ఈ మధ్య కాలంలో ఎన్నో సంవత్సరాల నుంచి దర్శి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాష్ట్ర రోడ్లు రవాణా శాఖ మంత్రి పదవులు కూడా అనుభవించినాను. దర్శిలో బస్ షెల్టర్, సెంటర్లో బస్ షెల్టర్లు ఏర్పాటు చేసిన ఘనత గొట్టిపాటి లక్ష్మి గారికి దక్కింది.
అవును అవును ఒప్పుకొని తీరాలి ఇక్కడ.
మీరు స్పష్టంగా చూస్తుండ్రు, ఇవన్నీ మేము అబద్ధాలు చెప్పేవి కాదు.
అవును.
మరి రెండోది, ఈ మధ్యకాలంలో నిధులు ఊర్లలో గ్రామాల్లో సిమెంట్ రోడ్స్ కానీ డ్రైన్స్ కోసం ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తున్నారు, తెచ్చారు కొన్ని నిధులు, త్వరలో స్టార్ట్ చేస్తారు. మరి ఇంత చేస్తుంటే మీరు ఇంకా అభివృద్ధి అంటే ఇంకేం చేయాలి చెప్పండి?
అంటే అభివృద్ధి ఇప్పుడే ఏం చేశారో నేను అడగట్లా, అంటే ఎనభై రోజులు ఎలా చేస్తారు, ఐదేళ్ళు చేస్తారు, అభివృద్ధి వైపు అడుగుల గురించి ప్రశ్నించడం అన్నమాట.
చ అదే మేము అనేది చేసుకు అదే అడుగు అడుగులు వేస్తున్నాం అంటే ఈ ఉదాహరణ కనపడుతుంది కదా మీకు. ఈ ఫైవ్ ఇయర్స్లో ఏ విధంగా చేస్తాం, ఎలా చేస్తామో మీరు ముందు ముందు చూస్తూ ఉంటారు. ప్రతి మీడియా సోదరులు మీరు ఒకసారి ఆలోచించండి. మీడియా వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, గతంలో మీడియా వాళ్ళ మీద కూడా దాడులు చేసిన ఘనత ఆ ప్రభుత్వానికి తగ్గింది. మేము ఒకటే చెప్తున్నాం, మీడియా ఖచ్చితంగా ఉండాలి. పారదర్శక లోపాలన్నీ బయటకు పెట్టే సంస్థ మీరు, మీరు లేకపోతే లోపాలు బయటికి రావు, అది ఎవరైనా కావచ్చు.
అవును
కానీ మేము ఈ విధంగా మేడం గారు అభివృద్ధి పథంలో నడుస్తున్న కొంతమంది, ఎక్సెప్ట్ అందరిని అంటున్నారు, కొంతమంది ఇది మరి ఏ విధంగా ఎందుకు కాంట్రవర్షన్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కనీసం గెలిచిన ఎమ్మెల్యేలు ఐదు సంవత్సరాలు సంవత్సరానికి రెండు మూడు సార్లు వచ్చిన దాఖలాలు మన నియోజకవర్గంలో ఉన్న ఎప్పుడో ఒకసారి వచ్చి సోపుతో మరి ఈరోజు మా మేడం గారు తొంభై రోజుల వ్యవధిలో చూడండి మీరు ఎక్కువ పర్సెంట్ ఈ మధ్యకాలంలో వారం రోజులు ప్రముఖ మా మేడం మా మేడం గారు కావచ్చు, మా నాయకులైన లలిత్ సాగర్ గారు, ఆయన ప్రముఖ డాక్టర్ గారు, ఆ వృత్తిని పూర్తిగా పక్కన పెట్టేసి మన కోసం స్పెండ్ చేస్తున్నారు.
అవును గెలిచిన తర్వాత కూడా ఎప్పుడో క్వాలిటీ ఆఫ్ టైం ఇక్కడే గడుపుతున్నారు. అవును.
కానీ అలాగ స్పెండ్ చేసే వ్యక్తుల గురించి కూడా మాట్లాడుతూ ఉంటే మనం ఎడిపోతున్నాం ప్రజాస్వామ్యంలో. ఒకసారి ప్రజలందరూ కూడా ఈ విషయాలను ఎవరైనా మాట్లాడితే తిప్పి కొట్టాలని చెప్పి నేను ప్రజలకు కూడా నా తరపున తెలియపరుస్తాను.
అంటే దాదాపు మంచి చేస్తూ ఉంటే విమర్శలు వస్తూ ఉంటాయి, ప్రజలు కూడా అందరూ అదే అంటారు, ఎక్కడైతే బరువు ఉంటుందో ఆ బరువు ఉన్నదానికే రాళ్ళు పడుతూ ఉంటాయని.
అవును అవునవును
సో ఇక్కడ మంచి అనేది ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని అడిగినట్లుగానే bsr news చాలామందిని అడుగుతూ ఉంటుంది, చాలామందిని మనం ఫోన్లో కూడా నేను ప్రశ్నించడం జరిగింది.
ఎస్ ఎస్ అవును ఎస్.
చాలామందిని ఈ విషయం పట్ల నేను డైరెక్ట్గా మేడం గారిని కూడా నేను కాల్ చేసి అడిగాను, ఏంటి మేడం ఇలాంటి వార్తలు వస్తున్నాయి అడగటం జరిగింది. అంటే ఉన్న విషయం చెప్పేశారు. ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే ఆకస్మికంగా అటు వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు కూర్చోమన్నారు అది మాట్లాడటానికి. నేను క్యాజువల్గా ఇక్కడే కూర్చున్నాను, అక్కడ అంత సూపరింటెండెంట్ గారి దగ్గర దగ్గర కూడా వెళ్ళలేదని. సో ఇలాంటి చాలా విషయాలు డిస్కస్ జరుగుతున్నాయి. ఇక్కడ మనం మాట్లాడుకుంటే గొట్టిపాటి లక్ష్మి గారు, లలిత్ సాగర్ గారు దర్శిలో ఇటీవలి కాలంలో before elections and after elections మనం పరిశీలిస్తే బిఫోర్ ఎలక్షన్స్లో ఎంత మేరకు తిరగాలో ఎంత టైం ఉందో అంత తిరిగారు. ఆఫ్టర్ ఎలక్షన్స్ వాళ్ళు ఎక్కువ టైం అయినా కూడా క్వాలిటీ ఇస్తున్నారు. ఇక్కడ వాళ్ళు వ్యాపారాలు చేసుకోవచ్చు. గెలిచిన ఎమ్మెల్యే, మీరు అన్నట్లు గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళు విదేశాల్లో ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడో వచ్చిపోతుంటారు. ఈరోజు వచ్చారని చెప్పి ఒక మెసేజ్ పెడతారు, అందరూ వచ్చి అక్కడ అటెండ్ అవ్వడానికి. అలాంటిది గొట్టిపాటి లక్ష్మి గారు ప్రతిరోజు దాదాపు ఒక రోజు మార్చి రోజైనా సరే అందుబాటులో ఉంటున్నారంటే అధికార దాహం కనిపించట్లా.
ఎస్,
జనరల్గా బయట విమర్శలు ఏమున్నాయి, అధికార దాహమా అని అన్నారు.
అవును, ప్రజ
మరి ఈ విధంగా ఆమె ఇక్కడ స్పెండ్ చేస్తుంటే అధికార దాహమే కనిపించదు కదా.
కనిపించదు. దర్శి నియోజకవర్గ అభివృద్ధి ప్రజాసేవ చేయడానికి అంకితమైనారు కాబట్టి చేయాలి, చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇవన్నీ కొంతమంది ఉంటారు, ఏదో ఒకటి అభివృద్ధిని జరపకూడదనే ఆలోచనలు కొంతమందికి ఉంటాయి, ఉంటూ ఉన్నారు.
ఏదో ఒకళ్ళిద్దరు అంటున్నటువంటి మాటలే కానీ పెద్ద
అంతేగాని ఎవరు అంటలే, ప్రజలందరూ స్వీకరిస్తున్నారు మేడం గారి ఆలోచనలని, మేడం గారు డెవలప్ చేయగలరని నమ్మకం ప్రజల్లో కలిగింది.
అంటే ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే కుట్ర ఏమైనా జరుగుతుందంటారా జనరల్గా?
ఇలాంటి కుట్రాల వల్ల ఆత్మస్థైర్యమే దెబ్బతింటుందండి. ఇంకా మేము పైకి పోతాం, దాన్ని ఛాలెంజ్గా తీసుకుంటాం.
అంటే ప్రతి ప్రతి చోట అడ్డంకులు సృష్టిస్తారు.
చా మేము ఛాలెంజ్గా తీసుకోండి పైకి వాళ్ళు. ఇలాంటి ఇలాంటి చిల్లర మాటలకి ఇలాంటి వాటికి మేము పట్టించుకోము. ఖచ్చితంగా దర్శి నియోజకవర్గ అభివృద్ధి చేయటమే ప్రముఖంగా తీసుకొని ఆ విధంగా డెవలప్ చేయడానికి ముందు.
అంటే చివరికి ఏమంటారు అసలు మీరు?
ఇప్పుడు మీరు ఏ హాస్పిటల్స్ మీద అయితే వీళ్ళందరూ విమర్శలు చేస్తున్నారో అదే హాస్పిటల్స్ని వంద పడకల ఆసుపత్రిగా చేసి, ప్లస్ డాక్టర్ గారు అయినట్టు మార్చురీ కానీ కావాల్సిన పరికరాలు కానీ ఏర్పాటు చేసి దర్శి నియోజకవర్గ ప్రజలందరూ సంతోషపడే విధంగా, that is Gottipati Lakshmi అనే విధంగా చేస్తామని చెప్పి మేము మీకు హామీ ఇస్తున్నాం.
ముందుకెళ్తారంటారు. Okay, right, thank you.